ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. అలాగే ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో vrushaba రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకోబోతున్నాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం జులై 25, 26, 27వ తేదీల రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం ఏ విధంగా ఉంటాయి, ఎటువంటి ప్రతికూలతలు ఉంటాయి, మీ చేతులు జోడించి చెప్తున్నాను, మీ మంచి కోసమే, జాగ్రత్తగా ఉండండి.
శ్రీ Varahidevi ఆశీస్సులతో జాతకం చెప్పబడును. స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఇతర ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా జ్యోతిష్యం చెప్పబడును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9989794560. ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లలు పొరపాట్లు చేయటం, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్యలు, ధన సమస్యలు, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% పరిష్కార మార్గం చూపబడును. గురువుగారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. గురువుగారు సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజుగారికి నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలను తొలగించుకోండి.
అయితే ఈ 3 రోజుల్లో ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల ఫలితాలు మీరు ఎదుర్కోబోతున్నారు, అలాగే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిస్థితులు మీరు దిగమింగగలుగుతున్నారు, అలాగే vrushaba రాశి వ్యక్తులు ఈ రోజు అంటే ఈ 3 రోజుల దినఫలాల ప్రకారం ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన చేయాలి, ఏ ఏ పరిహారాలు చేయాలనేది పూర్తి అంశాలన్నీ కూడా ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇది వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో అప్డేట్స్ మీ మొబైల్కి ముందుగా నోటిఫికేషన్గా అందుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే గనక vrushaba రాశి రాశి చక్రంలో రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు vrushaba రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు అని చెప్పుకోవచ్చు. ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని గనక మనం గమనిస్తే వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకి అనుబంధాలకి ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను, బంధాలను కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్షత, కార్యదక్షత కూడా వీరు కలిగి ఉంటారు. అలాగే మంచి చెడు చూసుకున్న తర్వాతనే ఏ పనైనా సరే మొదలు పెడుతూ ఉంటారు. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి మనం అంచనా వేయొచ్చు. పరిస్థితులకు తగ్గట్టుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కూడా ఈ vrushaba రాశి వ్యక్తులకు అధికంగా కలిగి ఉంటారు. అయితే ముఖ్యమైన విషయంలోకి వస్తే గనక 2025వ సంవత్సరం జులై 25, 26, 27వ తేదీలలో వీరికి దినఫలాల ప్రకారం చూస్తే గనక ఈ రోజు అంటే ఈ 3 రోజుల దినఫలాల ప్రకారం ఒక వ్యక్తి వల్ల మోసపోయే ప్రమాదం ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. తెలియకపోతే మాత్రం మీరు అతిపెద్ద నష్టంలోకి నెట్టివేయబడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అతిపెద్ద సమస్య మీకు ఎదురు కాబోతోంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీరు చేసినటువంటి ఒక చిన్న పొరపాటు, ఆలోచించకుండా తీసుకున్న ఒక చిన్న నిర్ణయం ఏదైతే ఉందో అది మీకు లేనిపోని అవాంతరాలను, సమస్యలను తెచ్చిపెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. చాలా రోజులుగా మీరు చెడును కోరుకున్న, అంటే మీ చెడును కోరుకున్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు మీరు చేసేటువంటి ఒక చిన్న మిస్టేక్ కోసం అంటే మిమ్మల్ని అవమానపరచడానికి ప్రయత్నం చేస్తున్నారు, ఒక పెద్ద సమస్య సృష్టించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరు చేసే పని ముందు ఏదైనా సరే ఆచితూచి వ్యవహరించడం చాలా ఉత్తమం. మీరు అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్లడం, నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. ఇక మీరు vrushaba రాశి వారి విషయంలో చూసుకుంటే ఈ ఒక్క నెల అంటే July 25, 26, 27వ తేదీల రోజున వీరు ఈ అంశంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రోజున దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే కనుక vrushaba రాశి వారు జీవితంలో మెలకువలు నేర్చుకునే అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఆ అవకాశాలని సద్వినియోగం చేసుకోండి. దాని ద్వారా మీకు అద్భుతమైన ఫలితాలైతే ఖచ్చితంగా మీరు పొందుతారు. అయితే vrushaba రాశి వారు వ్యాపారపరమైనటువంటి కొన్ని విషయాలనైతే ఇప్పుడు తెలుసుకోబోతున్నారు. అయితే వీరు భవిష్యత్తులో మంచి నిర్ణయం అనేది తీసుకోవడం వల్ల మీకు మేలు చేసే విధంగా ఉండబోతుందని చెప్పుకోవచ్చు. అలాగే vrushaba రాశి వారు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో వాళ్ళు మీ జీవితంలో కొన్ని ప్రశంసలు అనేవి మీకు దక్కబోతున్నాయి. ఇప్పుడు అనుకూలంగా మీకు అన్ని పరిస్థితులు మారబోతున్నాయి. అలాగే vrushaba రాశి వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారికి కాస్త ఊరట లభించే అవకాశాలు కూడా ఉన్నాయి. మీ యొక్క సంతానం ప్రకారం మీరు ఒక విషయంలో గర్వపడే పరిస్థితి కూడా నెలకొనబడుతోంది. ఇక ఈ 3 రోజుల్లో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే మీరు ఖచ్చితంగా తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సిందే. అలాగే vrushaba రాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా చాలా రోజులుగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారైతే వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతోంది. అంటే వారికి సంబంధించినటువంటి ఒక చక్కటి రెమ్యునరేషన్ అంటే మీకు ఈ రోజు అయితే మీరు ఒక విషయాన్ని రిసీవ్ చేసుకోబోతున్నారు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మీరు మరీ ముఖ్యంగా మ్యారేజ్ బ్యూరోల ద్వారా కానీ ఒక సంబంధం మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఏ నిర్ణయం తీసుకోవాలి అని మీరు అనుకున్నా కానీ ఆలోచించి ఆచితూచి ఏ నిర్ణయం అయినా సరే తీసుకోవడం చాలా ఉత్తమం. అలాగే మీకు ఏకపక్ష నిర్ణయాలు అనేవి మీరు చేసేవిగా ఉండవని గమనించుకోవాలి. అలాగే vrushaba రాశికి చెందినటువంటి వ్యక్తులు కొంతమంది ఏకపక్ష నిర్ణయాల వల్ల మోసపోయే ప్రమాదాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే అన్నోన్ నంబర్ నుండి అయితే మీకు ఒక ఫోన్ కాల్ రావడం జరుగుతుంది. మరీ ముఖ్యంగా ఆ కాల్ని లిఫ్ట్ చేయకుండా ఉండడమే మీకు చాలా ఉత్తమం. ఒక పెద్ద సమస్య అనేది రాబోతోంది ఆ కాల్ ద్వారా అని చెప్పుకోవచ్చు. అయితే vrushaba రాశి వ్యక్తులు ఎవరైతే మీ యొక్క తల్లిదండ్రులతో కానీ, సంతానంతో కానీ, లేదా తోబుట్టువులతో కానీ చిన్న చిన్న సమస్యలు ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి ఈ 3 రోజుల్లో. అయితే ఈ 3 రోజుల్లో మీకు ఒక మంచి అవకాశం, మిమ్మల్ని అభివృద్ధి పథంలోకి ముందుకు తీసుకువెళ్లే పరిస్థితులు కూడా మీకు గోచరిస్తున్నాయి. ఈ విధంగా అనుభవజ్ఞుల సలహాలతో ముందుకు వెళ్ళడం అనేది మీకు చాలా ఉత్తమం. అలాగే అనుకూల ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి అని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా vrushaba రాశి వారి గురించి చూసుకుంటే వారి యొక్క మనస్తత్వం అలాగే వ్యక్తిత్వం చూసుకుంటే వీరు చాలా కష్టపడే మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఏ విషయంలో అయినా సరే వేరే వారి మీద వీరి నిర్ణయాలు అనేవి డిపెండెంట్గా ఉండవు. ఖచ్చితంగా వీరు డిపెండ్ అవుతారు. అంటే ఇండిపెండెంట్ నిర్ణయాలు అనేవి వీరికి పనికిరావు అని చెప్పొచ్చు. ఇక అంతేకాకుండా వీరు కుటుంబం కోసం ఎంతైనా చేయడానికి వెనకడుగు వెయ్యరు. మరీ ముఖ్యంగా vrushaba అంటే మనం చూసుకుంటే రాశిలో ఎద్దు. సో గొడ్డులాగా కష్టపడతారు వీరు ఇంటి కోసం అని చెప్పుకోవచ్చు. కుటుంబం కోసం ఎంతైనా సరే ప్రాణాలు అడ్డైనా పెట్టి కుటుంబాన్ని కాపాడుకుంటారు అని కూడా చెప్పుకోవచ్చు. మరీ ముఖ్యంగా వీరికి ఆత్మవిశ్వాసం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ప్రతి విషయంలో వీరు ఆచితూచి నిర్ణయం తీసుకున్నా వీరు చేసే పనుల పట్ల దేవుడికి కూడా వీరిపైన అనుగ్రహం కలిగించాలి అనేటువంటి దృక్పథంతో వీరు పనిచేస్తారు. కాబట్టి వీరు కష్టపడే తత్వం అనేది భగవంతుని కూడా కరిగించే విధంగా ఉంటుంది. అంతలా కష్టపడతారు వీరు కుటుంబం కోసం. కానీ ఏదైనా ఒక పని అనుకున్నప్పుడు ఖచ్చితంగా వీరు ఏదైనా పని నెరవేర్చాలి అనుకుంటే ఇచ్చిన మాట మీద 100% నిలబడతారు అని చెప్పుకోవచ్చు. అయితే వీరికి మరీ ముఖ్యంగా చూసుకుంటే అధిపతి శుక్రుడు. కాబట్టి ఈ రకంగా వీరికి ఏ పని చేసినా ఏ రంగంలో అయినా సరే వీరికి సక్సెసే ఉంటుంది తప్ప అపజయం అనేది వీరు చవి చూడరు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే శుక్రుడు అనేది అన్నింట్లా ఆధిపత్యం చెలాయిస్తాడు. అంతేకాకుండా ఏదైనా మంచి జరగాలి అంటే శుక్రుడి అనుగ్రహం ఉండాలి అని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉంటారు. కానీ వీరికి అంటే ఈ vrushaba రాశి వారికి అధిపతే శుక్రుడు కాబట్టి ప్రతి విషయంలో కూడా వీరికి సక్సెస్ ని ఇచ్చే తీరతాడు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా భగవంతుడి పైన వీరికి ఉన్న నమ్మకం అలాగే వీరిపైన వీరికి ఉన్న ఆత్మవిశ్వాసం వల్ల వీరు ఏ పనిలో అయినా సరే ముందడుగే వేస్తారు తప్ప వీరు వెనకంజ వేసే ఆలోచనే లేదు అని కూడా చెప్పుకోవచ్చు. అయితే వీరు ప్రతికూలతల్ని అనుకూలతలుగా మార్చుకోవడానికి ఏం చేయాలి అనేది చూసుకుంటే వీరు చాలా విషయంలో అంటే సంతకాల విషయంలో కానీ ఏదైనా విషయంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకో విషయంలో సొంత నిర్ణయాలు అనేవి వీరికి పనికిరావు. అలా చేస్తే వీరు చాలా నష్టపోయే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి మీకు శివారాధన మేలు చేస్తుంది. అంతేకాకుండా విష్ణు సహస్రనామ పారాయణం చెయ్యండి. 3 రోజుల్లో ఒక రోజున ఒక పొడవాటి సులవుని హనుమానునికి సమర్పించండి. సో మీరంతా మంచి పుణ్య ఫలితాన్ని పొందుతారు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా పశుపక్షాదులకు అలాగే మూగ జీవాలకు తాగడానికి నీరు, తినడానికి ఆహారాన్ని ఏర్పాటు చేసినట్లయితే కనుక మీరు గత జన్మలో తెలిసి తెలియక చేసిన పాపకర్మల యొక్క దుష్ఫలితాలు అన్నీ కూడా తొలగిపోతాయి. సో మీకంతా మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. సో చూసారు కదండి, vrushaba రాశి వారికి July 25, 26, 27వ తేదీలలో జరగబోయేది ఏంటి, వీరు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, వీరు పాటించాల్సిన పరిహారాలు ఏంటి అనేది ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే vrushaba రాశి వారు మీకు తెలిసిన వారు, స్నేహితులు, బంధువులు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వారికి ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వచ్చేస్తాం. Thanks for watching.